హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉన్నాను. ఎవరైనా ఓ చిచ్చరపిడుగు లాంటి పిల్లవాడు సూపర్ స్టెప్స్తో డ్యాన్స్ వేస్తూ ఉంటే బా థండరింగ్లా ఉంది, ఉరుములు మెరుపులతో స్టెప్స్ వేస్తున్నట్టుంది అంటూ ఉంటాం కదా సరదాగా. మరి అలాంటి ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మీరు ఈ వీడియోలో చూడబోతూ ఉన్నారు. మా పాఠశాలలో తెలుగు భాషా దినోత్సవం రోజు స్కూల్లో బ్యూటీషియన్ కోర్స్ నేర్పుతున్నటువంటి కృష్ణవేణి మేడం గారి అబ్బాయిని ఒక చిన్న డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. ఆ డ్యాన్స్ చూసారంటే మీరు నిజంగా వీడు చిచ్చరపిడిగా అంటారు. మరి వీడియోనైతే ఖచ్చితంగా చూడండి. చూసే ముందుకు ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎలా సబ్స్క్రైబ్ చేయాలో ఒకసారి ఈ వీడియో చూడండి.
సబ్స్క్రైబ్ చేయడం చాలా ఈజీ అండి. యూట్యూబ్ ఓపెన్ చేయంగానే సెర్చ్ బటన్ వద్ద Syamala gangadhar అని టైప్ చేస్తే Syamala gangadhar ఛానల్ ఓపెన్ అవుతుంది. అందులో ఐకాన్ పక్కనే ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనేటటువంటి ఆప్షన్ క్లిక్ చేస్తే అక్కడ బెల్ ఐకాన్ డిస్ప్లే అవుతుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేసినప్పుడు మనకి ఫోర్ ఆప్షన్స్ డిస్ప్లే అవుతాయి. అందులో అటువంటి ఏఎల్ఎల్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఛానల్లోకి వెళ్తే ఇందులో వీడియోస్, షార్ట్స్ అన్నీ ఉన్నాయండి. మీరు ఏ వీడియోస్ అయినా చూడొచ్చు, లేదా కొన్ని మాత్రమే ప్రత్యేకంగా సెలెక్ట్ చేసుకొని చూడాలి అనుకుంటే పక్కనే ఉన్నటువంటి ప్లేలిస్ట్ క్లిక్ చేయండి. ఇందులో సిక్స్ ఆప్షన్స్ మీకు కనిపిస్తాయి. అందులో మొదటిది డివోషనల్ వీడియోస్, అంటే విష్ణు సహస్రనామాలు, అనేక శ్లోకాల అర్థాలు వివరించడం జరుగుతుంది. తర్వాత గార్డెనింగ్ వీడియోస్, మా ఇంట్లో ఉన్నటువంటి గార్డెన్కి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ ఉంటాయి. టాలెంట్ ఎక్స్పోజర్ బ్లాగ్స్, నేను వర్క్ చేస్తున్న స్కూల్లో పిల్లల యొక్క టాలెంట్స్, ఇరుగు పొరుగు రిలేటివ్స్ యొక్క స్పెషల్ టాలెంట్స్ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో చేసినటువంటి వీడియోస్ అందులో ఉంటాయి. ఎడ్యుకేషనల్ బ్లాగ్స్, ప్రత్యేకంగా మా స్కూల్ ప్రోగ్రామ్స్ మాత్రమే అప్లోడ్ చేయబడతాయి. అదేవిధంగా టెంపుల్ దర్శన్, నేను ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఆ టెంపుల్ యొక్క మహత్యము, అందులో ఉన్నటువంటి భగవంతుని యొక్క విశేషాలు తెలియజేస్తాను. మ్యాథ్స్ క్లాసెస్, మ్యాథ్స్కు సంబంధించినటువంటి ఎన్ఎంఎంఎస్కు సంబంధించినటువంటి క్లాసు అప్లోడ్ చేయబడి ఉంటాయి. మరి ఆలస్యం ఎందుకు, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైనటువంటి కామెంట్స్ని తెలియజేసి లైక్ చేసి షేర్ చేయండి.
Ismart Sankar एकदम डेंजर है और एक बार आया रे भेजा रे। दिमाको बड़े बड़ों को हिलाते सोचो रे। शंभो हर शंकरा जातरा जातरा गन्नी गन्नी बुरा रे तुझे तुमुरा कुंदल दमुरा धुआं उड़े रुबाब को देखो रे।
अपन का स्टाइल क्या है मालूम? किराक पोरुस्ते साइड मार, खतरनाक बीट स्टेप मार।
D J double S Y बाकी गिर
శాలిబండ చంచల్గూడ ఇలాంటోడు లేడే ఆడ. పొరికి పొరికి పోరగాడ మారు మారు స్టెప్ప మారు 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 స్టెప్ప మారు.
గుంజి కొడితే గుడ్డు గులాబ్ జామ్ అవుతుంది.